విద్యార్థుల సెల్ ఫోన్లకే పరీక్షా ఫలితాలు. జూన్ 30 నుంచి వాట్సాప్ గవర్నెన్స్ 2.0. నోటి మాటగా చెప్తే టికెట్ బుకింగ్. ఇక విద్యుత్ బిల్లులు చెల్లింపు సహా ఇతర సేవలు కూడా పౌరులు అడిగిన సేవను 10 సెకండ్లో అందిస్తాం. సో మీరు చూసుకోవచ్చు అనమాట. జూన్ 30 నుంచి మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ 2.0 వెర్షన్ తీసుకొస్తామని, అందులో ఏఐ ఆధారిత వాయిస్ సేవలు అందిస్తామని విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ అన్నారు. ఒక చోట నుంచి మరో చోటుకు టికెట్ కావాలని నోటితో చెబితే టికెట్ బుక్ చేస్తుంది, నెంబర్ చెబితే కరెంటు బిల్లు కట్టేస్తుంది, అన్ని భాషల్లో నీ సేవలు అందుతాయి అని వివరించారు. పబ్లిక్ పరీక్షల విభాగాలు అంటే ఫలితాలు వెలువడిన వెంటనే వాటిని వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా విద్యార్థుల మొబైల్ నెంబర్కు నేరుగా పంపిస్తామని చెప్పారు. శాసనసభలో వాట్సాప్ గవర్నెన్స్పై చర్చ అయితే జరిగిందనమాట. ప్రభుత్వం కనబడకూడదు, పాలన మాత్రమే కనబడాలి, అది పరిపాలన ప్రజల జేబుల్లోనే ఉండాలనే కూటమి ప్రభుత్వ లక్ష్యమన్నారు. అందుకే జనవరి 30 నుంచి 155 సేవలతో వాట్సాప్ గవర్నెన్స్ అందుబాటులోకి తెచ్చాం. ప్రస్తుతం 200 సేవలు అందుతూ ఉన్నాయి. మార్చి నెలాఖరుకు 300, జూన్ 30 కల్లా 500 సేవలు అందిస్తాం. పౌరులు అడిగిన సేవలను 10 సెకండ్లు అందించాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాం. విద్యార్థులు ఇంటి నుంచే మొబైల్ ద్వారా హాల్ టికెట్లు పొందారు. రాబోయే 30 రోజుల్లో తిరుమల తిరుపతి దేవస్థానం సేవను కూడా దీనిలో అందుబాటులోకి తెస్తాం. సర్టిఫికెట్లు 6 నెలలకోసారి తీసుకోవాల్సిన అవసరం లేకుండా శాశ్వత ధృవీకరణ పత్రాలు చెల్లుబాటు అయ్యేలా త్వరలో చట్ట సవరణ చేస్తాం. కేంద్ర IT చట్టం ప్రకారం ఫిజికల్ పత్రాలకే ఎలక్ట్రానిక్ పత్రాలు కూడా చెల్లుబాటు అవుతాయి. QR code ద్వారా ధృవీకరణకు వచ్చే శాసనసభ సమావేశంలో దీనికి చట్టపరం కల్పించే బిల్లు కూడా తీసుకొస్తా ఉన్నారు. సో చూసారు కదా, మొత్తం మీద ఏదేమైనా విద్యార్థులకు ఒక బంపర్ ఆఫర్ అయితే ఇచ్చారన్నమాట. ఇక నుంచి ఏ పరీక్షలైనా కావచ్చు, హాల్ టికెట్లు కావచ్చు, అన్నీ ఇంటి ఫోన్లోనే రావడం జరుగుతుంది. పరీక్షా ఫలితాలు 10th class కానీ ఇంటర్మీడియట్ కానీ పరీక్షా ఫలితాలు అన్నీ కూడా ప్రజెంట్ ఈ ఏడాది అన్ని ఫలితాలు కూడా ఫోన్లోనే రావడం జరుగుతుందన్నమాట విద్యార్థులకు. అలాగే క్యాస్ట్ కానీ ఇన్కమ్ కానీ ఇలా ఓబీసీ కానీ ఇలా ఏది కావాలన్నా కూడా మొత్తం అన్నీ కూడా ఒకసారి తీసుకుంటే సరిపోయే విధంగా అయితే చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఇదో గుడ్ న్యూస్. జూన్ నుంచి ఇవన్నీ కూడా అమలు కాబోతున్నాయి అనమాట. అయితే 10th class intermediate పరీక్షలకు సంబంధించి పరీక్షలు అయితే ఈసారి ఇందులోనే ఫోన్లోనే వస్తాయన్నమాట విద్యార్థులకు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.